Praise the Lord. Telugu Bible quiz. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి మీ ఆన్సర్స్ని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసేసుకోండి. Let's start our video. Question number 1. యెరూషలేము ఎందుకు పవిత్ర నగరంగా పిలుస్తారు? ఆప్షన్ ఏ రాజమందిరాల కోసం, ఆప్షన్ బి దేవాలయం కోసం, ఆప్షన్ సి యుద్ధాల కోసం, ఆప్షన్ డి వ్యాపారం కోసం. Your time starts now. The correct answer is option B దేవాలయ కోసం. క్వశ్చన్ నెంబర్ 2. మొదటి దేవాలయాన్ని నిర్మించిన రాజు ఎవరు? Option A Saul, option B దావీదు, ఆప్షన్ సి సొలొమోను, option D Hezekiah. Your time starts now. The correct answer is option C Solomon. Question number 3. యేసు న్యాయ తీర్పు ఎదుర్కొన్న ప్రదేశం ఏది? Option A Golgotha, option B Praetorium, option C ఒలీవ పర్వతం, ఆప్షన్ డి గెత్సెమనే వనం. Your time starts now. The correct answer is option B Praetorium. Question number 4. ఒలీవల పర్వతం ప్రాముఖ్యత ఏమిటి? ఆప్షన్ ఏ యెహెజ్కేలు ప్రవచన స్థలం, ఆప్షన్ బి రాజులు నివసించిన స్థలం, ఆప్షన్ సి యేసు ఆరోహణ స్థలం, ఆప్షన్ డి నీటి పండుగ స్థలం. Your time starts now. The correct answer is option C యేసు ఆరోహణ స్థలం. క్వశ్చన్ నెంబర్ 5. యేసును అప్పగించిన ప్రదేశం? ఆప్షన్ ఏ గెత్సెమనే తోట, ఆప్షన్ బి ఒలీవల పర్వతం, ఆప్షన్ సి సిలోవం, option D Bethania. Your time starts now. The correct answer is option A Gethsemane తోట. క్వశ్చన్ నెంబర్ 6. యెరూషలేము ఏ పర్వతంపై నిర్మించబడింది? Option A Sinai, option B Moriah, option C Carmel, option D Gilboa. Your time starts now.
The correct answer is option B Moriah. Question number 7. యేసు చివరి భోజనం చేసిన గది ఏ నగరంలో ఉంది? Option A Bethlehem, option B Caesarea, option C యెరూషలేము, option D Jericho. Your time starts now. The correct answer is option C యెరూషలేము. Question number 8. రాజు దావీదు రాజధానిగా చేసిన నగరం ఏది? ఆప్షన్ ఏ గిబియోను, ఆప్షన్ బి యెరూషలేము, ఆప్షన్ సి బెత్లెహేము, ఆప్షన్ డి హెబ్రోను. Your time starts now. The correct answer is option B యెరూషలేము. Question number 9. దేవాలయం మొదటి 3 సార్లు ఎవరు పునర్నిర్మించారు? Option A Nehemiah, option B Herod, option C Elisha, option D Hebron. Your time starts now. The correct answer is option B Herod Raju. Question number 10. భవిష్యత్తులో కొత్తగా దిగి వచ్చేది అని వచనాలలో చెప్పబడిన నగరం ఏది? ఆప్షన్ ఏ కొత్త యెరికో, ఆప్షన్ బి కొత్త సీమ, ఆప్షన్ సి కొత్త యెరూషలేము, ఆప్షన్ డి కొత్త కపెర్నహూము. Your time starts now. The correct answer is option C కొత్త యెరూషలేము. క్వశ్చన్ నెంబర్ 11. దావీదు నగరంగా ప్రసిద్ధి చెందిన స్థలం ఏది? ఆప్షన్ ఏ బేతానియా, ఆప్షన్ బి బెత్లెహేము, ఆప్షన్ సి యెరూషలేము, ఆప్షన్ డి నజరేతు. Your time starts now. The correct answer is option B Bethlehem. Question number 12. ఏ ప్రవక్త యెరూషలేము దేవాలయం ద్వారం దగ్గర తన ప్రవచనాలను చేసేవాడు? ఆప్షన్ ఏ యిర్మీయా, ఆప్షన్ బి యెషయా, ఆప్షన్ సి హోషేయ, ఆప్షన్ డి ఆమోను. Your time starts now.
The correct answer is option A యిర్మీయా. Question number 13. యోనా నినవేలో ఏ సందేశం ప్రకటించాడు? ఆప్షన్ ఏ ఆశీర్వాద వార్త, ఆప్షన్ బి 40 రోజుల్లో నాశనం, ఆప్షన్ సి రాజు మార్పు, ఆప్షన్ డి న్యాయం విజయం. Your time starts now. The correct answer is option B 40 రోజుల్లో నాశనం. Question number 14. స్వప్నాల నగరంగా ప్రసిద్ధి చెందిన యోసేపు నివసించిన స్థలం ఏది? ఆప్షన్ ఏ బేతానియా, ఆప్షన్ బి ఐగుప్తు, ఆప్షన్ సి నజరేతు, ఆప్షన్ డి గిల్గాలు. Your time starts now. The correct answer is option C నజరేతు. Question number 15. యాకోబు ఇదే దేవుని ఇల్లు అని పిలిచిన ప్రదేశం ఏది? ఆప్షన్ ఏ బేతేలు, ఆప్షన్ బి బేతానియా, ఆప్షన్ సి బెరేషేబా, option D Moriah. Your time starts now. The correct answer is option A Bethel. Question number 16. అపోస్తుడైన పౌలు ఎక్కడ పుట్టాడు? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి తర్సు, ఆప్షన్ సి ఫిలిప్పి, ఆప్షన్ డి కొరింతు. Your time starts now. The correct answer is option B Tarsus. Question number 17. యేసు బాప్తిసం పొందిన ప్రదేశం ఏది? ఆప్షన్ ఏ గలిలయ, ఆప్షన్ బి యోర్దాను నది, ఆప్షన్ సి యెరికో, ఆప్షన్ డి నజరేతు. Your time starts now. The correct answer is option B యోర్దాను నది. క్వశ్చన్ నెంబర్ 18. జక్కయ్య యేసును చూసేందుకు ఎక్కడికి ఎక్కాడు? ఆప్షన్ ఏ అంజీర చెట్టు, ఆప్షన్ బి మేడి చెట్టు, ఆప్షన్ సి జామ చెట్టు, ఆప్షన్ డి తాటి చెట్టు. Your time starts now.
The correct answer is option B మేడి చెట్టు. క్వశ్చన్ నెంబర్ 19. సమూయేలు దేవుని స్వరం మొదటిగా ఎక్కడ విన్నాడు? Option A Ramah, option B Shiloh, option C Mizpah, option D Gilgal. Your time starts now. The correct answer is option B Shiloh. Question number 20. Elisha చెడిపోయిన నీటిని శుద్ధి చేసిన ప్రదేశం ఏది? ఆప్షన్ ఏ బేతేలు, ఆప్షన్ బి యెరికో, ఆప్షన్ సి బబులోను, ఆప్షన్ డి షిలోహు. Your time starts now. The correct answer is option B Jericho. Thank you for watching. God bless you. మీరు ఎన్ని ప్రశ్నలకు సమాధానాలు కరెక్ట్గా చెప్పారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. దాని ద్వారా మరింత మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.